శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం నుండి పొందూరు వరకు సాగిన చంద్రబాబు రోడ్ షోలో అడుగడుగునా ప్రజలు బ్రహ్మరథం పట్టారు. గజమాలతో దారి పొడవునా చంద్రబాబుకు స్వాగతం పలికారు. శ్రీకాకుళం జిల్లా ముఖద్వారం వద్ద తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రి కిమిడి కళా వెంకట్రావు ఆధ్వర్యంలో వేలాది మంది కార్యకర్తలు, అభిమానులు, నాయకులతో స్వాగతం పలికారు. అక్కడి నుండి నేరుగా చిలకపాలెం మీదుగా రాజాం బహిరంగ సభలో చంద్రబాబు పాల్గొన్నారు.
బాబు వదిలేమ్మా, దిగిపోరు మీరు, దిగిపోండి, పడిపోతారు ప్లీజ్, పడిపోతారు ప్లీజ్. ఎందుకంటే ఓటుకొచ్చేద్దా?
ఓకే, పైకెత్తు, పైకెత్తు, పైకి వెళ్ళండి, పైకి వెళ్ళండి, దండ పైకి వెళ్ళండి, తీసేయ్, పైకి వెళ్ళాలి, తీసేయ్, తీసేయ్, సైడ్ తీసేయ్, పైకి పైకి పోని, పైకి పోని. ఓకే, ముందు పోనండి, పోనీ, ముందుకు వెళ్ళాలి, ముందుకు వెళ్ళాలి, పెద్దలు పోనీ.
కొద్దిగా పొందూరుకి ఒక ఘన చరిత్ర ఉంది. పొందూరు ఖద్దరు. ఏం తమ్ముళ్ళు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి ఉంటూనే ఉన్నా. దాన్ని అభివృద్ధి చేయడానికి అన్ని విధాల ప్రయత్నం చేశాం. చేనేత కార్మికులకు తెలుగుదేశం పార్టీ అండగా ఉంటాం, న్యాయం చేస్తాం. వాళ్ళకే కాదు, నేను దారిలో వస్తా ఉంటే చూశా, భవన నిర్మాణ కార్మికుడు మేషన్ పనిచేస్తూ గారు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు, నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నేను పొందూరుకు వచ్చినప్పుడు ఘన స్వాగతం పలికిన నా ఆత్మ బంధువులైనటువంటి పొందూరు ప్రజానీకానికి ఎయిర్పోర్ట్ నుంచి చూస్తున్నా, ఎక్కడ చూసినా ఉత్సాహం పెరిగిపోతా ఉంది. ఆకాశమే హద్దుగా మీరు ముందుకు వస్తున్నారు. మా తమ్ముళ్ళు యువ శక్తిని చూస్తున్నా ఎక్కడ. అందుకే పెట్టాం పేరు కూడా. ఏం పేరు పెట్టాం? ఏ పేరు పెట్టాం? ఏ పేరు పెట్టాం? సరైన పేరేనా? కరెక్ట్ గా పెట్టామంటే చేలు పైకెత్తండి. సైకో జగన్ రెడ్డి, ఎక్కడున్నావయ్యా జగన్ రెడ్డి? నిన్న ఇక్కడ సైకోలంతా సంబరాలు చేశారు, ఏవో సాధించారంట. ప్రభుత్వ డబ్బులతో సంబరాల? ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు, ఈ నియోజకవర్గంగా పైకి వస్తున్నారు. కానీ సమయమే తక్కువగా ఉంది. ఈరోజు రాజంలో మీటింగ్ జరగాలి. నిన్న ఖమ్మంలో ఉన్న రాత్రి 2 అయ్యింది. నేను కూడా మనిషినే, మెషిన్ కాదు. కానీ మీ అభిమానం మాత్రం నా జీవితంలో 40 ఏళ్ళు ఎప్పుడూ చూడలేదు. ఒకటే ఆలోచిస్తున్నారు, చంద్రన్న నువ్వు సిద్ధంగా ఉన్నా, మేము మీ ఇంట వస్తాం, రాష్ట్రాన్ని కాపాడుకుందామునా కాదా? రాష్ట్రాన్ని మీ అభిమానం మాత్రం నా జీవితంలో 40 ఏళ్ళు ఎప్పుడూ చూడలేదు. ఒకటే ఆలోచిస్తున్నారు, చంద్రన్నాను సిద్ధంగా ఉన్నా, మేము మీ ఇంట వస్తాం, రాష్ట్రాన్ని కాపాడుకుందామునా కాదా? రాష్ట్రాన్ని.